గురజాల మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో నీరు చెట్టు కార్యక్రమంపై అవగాహన సదస్సును శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ మేరీ కమలమ్మ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ నీరు చెట్టు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడే పథకమని తెలిపారు. నీరు నిల్వ చేయటానికి గ్రామాల్లో ఉన్న అన్ని చెరువుల్లో పూడికలు తీసి ఆ చెరువుల్లో నీరు ఎక్కువగా నిల్వ ఉండే విధంగా చూడాలని, ఇలా చేయటం వల్ల గ్రామాల్లో అధికంగా నీరు నిల్వ ఉంటుందని చెప్పారు. గతంలో మంచినీటి కోసం బోర్లు వేసినట్లయితే కనీసం 150 నుంచి 200 అడుగుల వరకు వేసేవారని, ఇలా నీరు నిల్వ చేయటం వల్ల భూగర్భ జలాల్లో 50 అడుగుల్లోపే నీరు పడుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మేరీ కమలమ్మ మాట్లాడుతూ చెరువుల్లో కుంటల్లో పూడికలు తీయించి ఆ మట్టిని వ్యవసాయ భూములకు తోలుకుంటే మంచి దిగుబడి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Piduguralla market yard chairman Vemula Vinod Reddy, Gurazala MPP Pulukuri Manjula Kantharao, ZPTC Gannipalli Elizabeth Ranishyam, TDP మండల కన్వీనర్ పోటు నాగేశ్వరరావు, గురజాల పంచాయతీ కార్యదర్శి శంకరయ్య, గురజాల మండలంలోని అధికారులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి గ్రామస్తులందరికీ కూడాను, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కోటి మనుగడను కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం నీరు చెట్టు కార్యక్రమం అనేటటువంటి దాన్ని చేపట్టింది. జల సంరక్షణకు నీటి లభ్యతను చూస్తే ఎక్కడా సమతుల్యం లేదు. సమగ్ర నీటి యాజమాన్య పద్ధతులను పాటించకపోవడంతో తరచూ కరువు పరిస్థితులు ఎదురవుతున్నాయి. ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించాము. ఇందుకోసమే నీరు పారుదల ప్రాజెక్టులు వివిధ దశలలో నిర్మాణం మరియు పోలవరం కుడి కాలువ, ప్రధాన కాలువ, గుండ్లకమ్మ ప్రాజెక్టు చెరువుల్లో పేరుకుపోయిన పూడిక మరమ్మతులకు నోచుకోకపోవడం కారణంగా 15 చేసి రాబోయే 4 సంవత్సరాల్లో పూర్తి ఆయకట్టుకు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నీరు చేరు కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరి దీన్ని మన కోసం పూర్తిగా ప్రభుత్వం భరిస్తూ ప్రక్రియలు పెట్టడం కానీ.
ఉన్నాయి. అంతేకాకుండా ఈ రోజున ఈ భూమి మీద మనిషి మనుగడ సాగాలంటే కూడు గుడ్డతో పాటు నీరు అవసరం. మరి ఆ నీరు ఈ రోజున భవిష్యత్తులో లేకుండా పోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. అటువంటి తరుణంలో రాష్ట్రం క్లిష్ట పరిస్థితిలో ఉన్న
చేయాలా? ఇలాంటి విషయాల్ని పూర్తిగా మనం గుర్తించి మీకు లోకల్గా ఇంకో ఏఈ గారు ఉంటారండి, ఆయనకి మనం
పూడ్చుకోవడానికి కానీ, ప్రభుత్వ సంస్థలు స్కూల్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఇట్లా ఏవైనా ఆ మట్టి ద్వారా లెవెల్ పెంచుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ కానీ.
కోరుకుంటూ ఈరోజు మన శాసనసభ్యులు గారు చేస్తున్నటువంటి కృషి మనందరం కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రావడానికి కారణం కూడా పొందుగోలు నుంచి ఆ రోజు సమైక్య యాత్ర ఉద్యమంగా జరుగుతున్న రోజుల్లో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారిని ఆ రోజు అందరూ కూడా తీసుకురా.
ఉన్నప్పుడు నీరు మీరు కార్యక్రమాన్ని ఆ రోజు మనం చేసాం. దీని ప్రధాన ఉద్దేశం, మనం చిన్నప్పుడు పుస్తకాల్లో కూడా చదువుకున్నాం. వెనకట రాజులు పరిపాలించేటప్పుడు గ్రామాల్లో చెరువులు తవ్వించి ఆ చెరువుల్లో నీటిని నిల్వ చేసి గ్రౌండ్ వాటర్ని ఇంప్రూవ్ చేస్తే మనం ఎక్కడన్నా వాడుకోవడానికి కానీ బోర్లు వేసుకున్నా కానీ మరి గ్రౌండ్ లెవెల్ శాతం మనకు పెరగాలి. ఈరోజు ఎక్కడికక్కడ చెరువులన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నాం. చెరువులను కూడా చదును చేసి ఆక్రమించుకోవడం లేకపోతే ఇతరత్రా వాటికి ఉపయోగించుకోవడం మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సంవత్సరం 200 మీటర్ల లోతులో బోరు పడితే అడుగుల్లో వచ్చే సంవత్సరం 300, ఆ పై సంవత్సరం 400, ఇలా 1000 అడుగులు దాకా పోయే బోర్లు చాలా ఉన్నాయి. అందుకని గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అనేది ప్రతి సంవత్సరం మనకు తగ్గిపోతూ ఉంది. ఇది ముఖ్యమంత్రి గారు ఒక ముందు చూపుతోని ఈ సమాజాన్ని బాగు చేయాలి. అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏదో మనం రోడ్లు వేస్తాం, లేకపోతే ఇంకోటి బిల్డింగ్స్ కడతాం, లేకపోతే ఇంకోటి పెన్షన్లు ఇస్తాం, అది వేరు, ఆ కార్యక్రమాలు వేరు. బట్ మనం బతకాలంటే ఏంటి? ముందు మనం బతుకుంటేనే కదా ఎన్ని మనం చేసుకునేది. మనం బతకాలంటే ఎన్ని మనకు అవసరం? నీరు అవసరం, గాలి అవసరం, మనకు ఆక్సిజన్ అందించేది చెట్టు. ఆ చెట్టు మనం మనుగడ ప్రశ్నార్థకంగా కాకుండా భవిష్యత్తులో మనమే కాపాడుకునేదే ఈ నీరు చెట్టు కార్యక్రమం. దీంట్లో ఏదో ప్రభుత్వం పెట్టింది కాబట్టి
కూడా మీకు పొలం గట్ల మీద, చేల గట్ల మీద వేసుకోవాలంటే కూడా మా దగ్గర సంప్రదిస్తే మేము మీకు మొక్కలు.